ఇలా చక్కగా కోడిగుడ్డు తీసుకొని పెనం పెట్టుకొని లటక్కున కట్ చేసి పటక్కున పోస్తే దాని మీద చక్కగా ఇంత కారం, ఉప్పు, మసాలా అన్నీ కూడా పోసి సూపర్గా అలా వెడల్పు అనుకుంటే కోసేపట్లో 2 నిమిషాలు తయారవుతుంది చక్కనైన ఆమ్లెట్. ఆహా, ఈ ఆమ్లెట్ టేస్ట్ వేరబ్బా. ఇప్పుడు కాసింత ఉప్పు కారం వేసుకో ఇక మళ్ళా మళ్ళా మాస్ మసాలా.
చేయగలుగుతా ఎంత గలీజ్ ఉంది.
ఆహా, ఎంత టేస్ట్గా ఎంత గుమగుమలాడి egg omelette చాలా బాగా వచ్చేసింది. చూస్తే తినేయాలనిపిస్తుంది. ఇలా పోసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. సూపర్గా కొద్దిగా అంత కారం కూడా చల్లుకోవాలి. కారం వేయకమ్మా, కొన్ని ఉల్లిగడ్డలు కారం వేసుకుంటే దాని టేస్టే వేరుంటుంది. సో ఆ తర్వాత కాసింత పసుపు చేతితో ఇటు ఇట్లా మళ్ళీ మొత్తం చల్లాలి. అట్లా అంతే చాలు. పోయి సూపర్గా వచ్చింది. కాసింత ఉప్పు అంతే. ఆహాహాహా, తీసుకుని మాస్ మసాలా. ఆహా, సూపర్గా ఎంత ఆమ్లెట్ చాలా బాగా వస్తుంది అన్నమాట. అటు ఇటు కారం తిప్పే తిప్పే. ఎంతో బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది కోడిగుడ్డు ఆమ్లెట్. ఉల్లిగడ్డలు చల్లి దాని మీద చల్లి తీసేస్తే అయిపోతుంది. ఆహా ఆహా, చాలా చాలా.
ఇలా చిన్నగా సింపుల్గా పెనం మీద కోడిగుడ్డు ఆమ్లెట్ పోసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట.